నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. ఎందుకు దిగులు పడతాడు? ఏంటి మీ దిగులు అని ఎప్పుడన్నా ఆలోచించారా? అసలు దిగులు అనే మాటకి అర్థం ఏంటంటే, కలిగిన ఒక బాధను, కలిగిన ఒక నష్టాన్ని, వచ్చిన ఒక కష్టాన్ని కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటే అదేమవుద్దన్నమాట, దిగులైపోద్ది. ఎన్ని రకాలైన దిగులులు ఉన్నాయో మీరు చెప్తే నేను ఈ రాత్రి విందామనుకుంటున్నాను. ఏంటండి? అప్పుల బాధ అంట. అప్పుల గురించి ఆలోచించకుండా అప్పులను నుంచి నిన్ను విడిపించగలిగే దేవుని గురించి ఆలోచించు. ఒక విషయాన్ని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అది దిగులవుతుంది. ఆ విషయాన్ని దేవుని వాక్యానికి అనునయించి ధ్యానిస్తూ ఉంటే అది ధ్యానం అవుతుంది. నీ దిగులుకు విరుగుడు ఏంటంటే దేవుని వాక్యం యొక్క ధ్యానం. కాబట్టి మీకు దిగులు కలిగినప్పుడు ఆ విషయాన్ని దేవుని సన్నిధిలో ఉంచి ప్రార్థించండి, ధ్యానించండి, వాక్యానికి అనునయించండి. అప్పుడు ఆ దిగులు నుండి మీరు విడుదల పొందుతారు.